తులారాశి వారికి త్వరలో జరగబోయేది ఇదే. మీ ఇంటిలో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని చూడండి. అసలు తులారాశి వారి ఇంటిలో దాగి ఉన్న శక్తి ఏం బయటకు రాబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారికి ఇంటి దగ్గర దాగి ఉన్న శక్తి ఏం బయటకు రాబోతుంది అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే తులారాశి వారికి చాలా వరకు కూడా మంచి ఫలితాలే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా ఎవరైతే గతంలో నుంచి కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవాలి. అలాగే గతంలో నుంచి ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ప్రారంభించినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అయితే ఈ తులారాశి వారికి చాలా వరకు కూడా అధిక మొత్తంలో లాభాలు అయితే తీసుకొస్తున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార భాగస్వాములతో విభేదాలు రాకుండా అయితే అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగా కూడా చెప్పుకోవాలి. అలాగే పాత వ్యాపార భాగస్వాములతో అయితే విభేదాలు తలెత్తేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా వ్యాపార భాగస్వాముల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్త అయితే వ్యవహరించాల్సిందిగానే చెప్పుకోవాలి. అలాగే ఇక తులారాశికి చెందిన వారికి కొత్త వ్యాపార భాగస్వాములు కూడా లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వ్యాపార భాగస్వాములు లభించిన తర్వాత మీ యొక్క ఆర్థిక పరమైన జీవితంలో అయితే చాలా మార్పులు అయితే రాబోతున్నాయనే చెప్పాలి. అధిక లాభాలు కూడా అయితే పొందబోతున్నారనే చెప్పుకోవచ్చు.
అలాగే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా వరకు అనుకూలమైన సమయంగానే చెప్పాలి. అయితే మీరు చేసేటువంటి విదేశీ వ్యాపారాలు అన్నీ కూడా మీకు లాభాలను అయితే అందిస్తుందనే చెప్పాలి. ఆన్లైన్ ట్రేడింగ్ విషయాల్లో కూడా అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టిన వారికి మంచి రాబడి అయితే వస్తుందనే చెప్పుకోవాలి. అలాగే మ్యూచువల్ ఫిట్ ఫండ్స్ ద్వారా కూడా అయితే చాలా వరకు అధిక లాభాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. పెద్ద మొత్తంలో పెట్టిన పెట్టుబడులు కూడా చాలా లాభదాయకంగా అయితే మారి మీ యొక్క లాభాలకు అయితే మాత్రం చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితంలో చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. ఉద్యోగం కూడా వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పవచ్చు. అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతంగా అయితే మీరు మీ యొక్క వృత్తిపరమైన జీవితంలో ముందుకు రాణిస్తారనే చెప్పాలి. అయితే గతంలో నుంచి కూడా మీరు చేసేటువంటి ఉద్యోగంలో ప్రమోషన్ లేదని బాధపడటం కానీ, లేదా జీతం పెరగట్లేదని బాధపడడం కానీ, ఎవరైతే తులారాశి వారు ఇలా బాధపడుతూ ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా శుభకరమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీకు ప్రమోషన్ అవకాశం కానీ, లేదా జీతం పెరగడం కానీ ఇటువంటివన్నీ కూడా అయితే చాలా స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. అలాగే మీరు చేసేటువంటి ఉద్యోగంలో టీమ్ లీడర్గా వర్క్ చేయడం కానీ, లేదా ప్రాజెక్ట్ మేనేజర్గా వర్క్ చేయడం కానీ ఇటువంటివన్నీ కూడా అయితే మీరు ఈ సమయంలో చేయబోతున్నారనే చెప్పుకోవచ్చు. అయితే విదేశీ ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా అద్భుతమైన సమయంగానే చెప్పుకోవాలి. గతంలో నుంచి ఎవరైతే విదేశీ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయం అనే చెప్పవచ్చు. అన్ని విధాలుగాను కూడా ఉద్యోగస్తులకు చాలా అద్భుతంగా అయితే ఉద్యోగపరమైన జీవితం కనిపిస్తుందనే చెప్పుకోవాలి. ఇక తులారాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో అయితే తులారాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి వ్యాపార వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ చాలా అద్భుతంగా అయితే ముందుకు రాణించడం ద్వారా మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా వరకు అద్భుతంగానే ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో వ్యాపారాలు చేసేవారికి వ్యాపార అభివృద్ధి అనేది అధికంగా ఉండడంతో మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. అలాగే ఉద్యోగాలు చేసేవారికి కూడా ప్రమోషన్ లేదా జీతం పెరగటం, మీకు నచ్చిన చోటులకు బదిలీలు కావటం ఇటువంటి వాటి ద్వారా కూడా మీ యొక్క ఆదాయం అయితే మరింత పెరుగుతుందనే చెప్పుకోవచ్చు.
ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతంగా అయితే డబ్బు అనేది సంపాదించబోతున్నారనే చెప్పాలి. కాకపోతే అధిక ఖర్చులు చేయడం వల్ల ఈ తులారాశి వారు ఎంత డబ్బు సంపాదించినా కూడా డబ్బు అనేది మీ దగ్గర ఉండదనే చెప్పుకోవాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అనవసరపు ఖర్చులకు దూరంగా ఉంటే మాత్రమే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా వరకు అద్భుతంగా ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితం చాలా వరకు కూడా ప్రశాంతవంతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పాలి. గతంలో నుంచి ఎవరైతే తులారాశి వారు కుటుంబంలో అపార్థాలు, గొడవలతో బాధపడుతూ ఉంటారో అవన్నీ ఈ సమయంలో తొలగిపోయి మీ మీరు మీ యొక్క కుటుంబంతో అయితే ఆనందంగా అయితే కలిసి ఉండబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు చేసేటువంటి వ్యాపారాల ద్వారా లేదా ఉద్యోగాల ద్వారా ఒత్తిడి అనేది అధికంగా ఉండడంతో కుటుంబ సభ్యులతో అంతగా కుటుంబ బాధ్యతలను నిర్వర్తించలేకపోవచ్చు. దీంతో మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవచ్చు. ఇలా కుటుంబపరమైన జీవితం చాలా వరకు కూడా సాఫీగానే ముందుకు సాగుతుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు కూడా చేస్తారని చెప్పవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే తులారాశి వారికి చాలా వరకు కూడా అద్భుతంగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే గతంలో నుంచి ఎవరైతే తులారాశి వారు వివాహం అవ్వట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగము, ప్రేమ వివాహాల కోసం పెద్దల అంగీకరణ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి పెద్దల అంగీకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులారాశి వారి ఇంటిలో దాగి ఉన్న శక్తి బయటకు రాబోతుంది. ఆ శక్తి ఏమిటి అంటే తులారాశి వారి ఇంటిలో సాక్షాత్తు ఆ దుర్గామాతే ఎప్పుడు మీ వెంటుండి మీ మంచి చెడులన్నీ చూస్తూ ఉంటుంది. దీంతో మీకు అన్ని విధాలుగాను కూడా చాలా వరకు మంచి ఫలితాల్లో అయితేనే ఉంటారని చెప్పుకోవాలి. మీకు వచ్చే ఆపదలన్నిటి నుంచి కూడా ఆ దుర్గామాత మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. చూశారు కదా, అసలు తులారాశి వారికి త్వరలో ఏం జరగబోతుంది, మీ ఇంటిలో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటకు రాబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.